అలాగే ఈ సందర్భంలో పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేము పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపేట కుటుంబంలో మధుసూధన్ గారి కుటుంబంలో సో మనందరి తరఫున మీ అందరి తరఫున పార్టీ తరఫు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తాం అండ్ నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే పిల్లల చదువులకు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం మేము మేము మీతో ఉన్నాం ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలే మేము మిమ్మల్ని వదిలేయటం కాదు మీకు ఏ కష్టం ఉన్నా సరే Nanam Nanam Walakimana. Pation numbers good each channel. Anytime you can reach out.